Hi hello welcome back to our channel Sabiha vlogs. నేను మీ సబిహా. ఈరోజైతే మనము మామిడికాయ తురుము నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా నేర్చేసుకుందాము. నేనైతే ఇక్కడ ముందుగా ఒక రెండు పచ్చి మామిడికాయలు అయితే తీసేసుకున్నాను. శుభ్రంగా కడిగేశాక నీట్గా తుడిచి ఇవి దీనిపైన ఉన్న తొక్కంతా కూడా ఈ విధంగానే తీసేసుకోండి. చూసారు కదా, చక్కగా ఈ విధంగానే తీసేసుకున్నాక ఇప్పుడు ఈ మామిడికాయ అంతా కూడా తురిమేసుకోండి చక్కగా. ఇలా పచ్చళ్ళు వేసేటప్పుడు ఏదైనా సరే మనకు తడి అనేది తగలకూడదు. కంప్లీట్గా డ్రై ఉన్న వాటినే మనం యూజ్ చేయాలి. అప్పుడే పచ్చడి అనేది మనకు ఎక్కువ కాలం అనేది నిల్వ అనేది ఉంటుంది. చూసారు కదా, చక్కగా ఇలా తురిమేసుకోండి. నేను నాకైతే ఇక్కడ ఒక బౌల్ వచ్చిందన్నమాట. చూసారు కదా, కరెక్ట్గా ఈ బౌల్తో అయితే నేను కొలత చేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఇందులో వేసేసుకోండి. కరెక్ట్గా పచ్చడి ఇలానే వేస్తే తురుము పచ్చడి మనకు చక్కగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నార్మల్గా ఇక్కడ నేనైతే ఇప్పుడు ఒక బాండి పెట్టేసుకోండి. ఇది కొంచెం హీట్ అయిపోయాక ఒక టేబుల్ స్పూన్ ఇక్కడ మెంతులు వేసేసుకోండి. అలాగే ఇప్పుడు ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకోండి. ఇందులో వేసేసుకున్నాక ఇవి చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఈ ఆవాలు మెంతులు కొంచెం చిటపటలాడేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్నదంతా కూడా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ మిక్సీ జార్లో అంతా వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి పౌడర్ లాగా. ఎక్కడ అనేది అస్సలు బరక బరకగా ఉండకూడదనమాట. మెత్తగా పౌడర్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనేది నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఇప్పుడు ఇది కొంచెం హీట్ అయిపోయాక బాండీ ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కప్, ఇందాకలా నేను మామిడి తురుము ఒక కప్పు తీసుకున్నాను కదా, సేమ్ అదే కప్తో హాఫ్ కప్ కరెక్ట్గా మెజర్మెంట్ అంటూ ఇలా ఉండాలండి. హాఫ్ కప్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. ఈ ఆయిల్ అంతా కూడా బాగా మరగనివ్వండి. చూసారు కదా, ఈ విధంగా అనేది బాగా మరగనివ్వండి. ఇక్కడ నేనైతే వేరుశనగ నూనె అయితే తీసుకున్నాను అనమాట. పచ్చళ్ళకి వేరుశనగ నూనె వేస్తే చాలా బాగుంటాయి పచ్చళ్ళు రుచిగా. ఇక్కడ మీరు కావాలనుకుంటే పప్పు నూనె అయినా వేసుకోవచ్చు, లేకపోతే రిఫైండ్ ఆయిల్ అయినా సరే వాడవచ్చు అన్నమాట. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసుకొని అలాగే ఇక్కడ నాలుగైదు ఇలా కట్ చేసుకొని ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇక్కడ మెయిన్గా కొంచెం ధనియా అంటే ఒక టేబుల్ స్పూన్ ధనియా కచ్చపచ్చగా దంచేసుకొని ఈ ధనియా వేసేసుకోండి. ఈ ఫ్లేవర్ ఆయిల్లో ఉండి చాలా బాగుంటుంది. ఈ ధనియా ఇలా యాడ్ చేసేసుకుంటే ఇవి చక్కగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోండి.
చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఒక తొమ్మిది పది వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసేసుకోండి. ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఇందులో కొన్ని కరివేపాకు యాడ్ చేసేసుకోండి. ఈ కరివేపాకు అంతా కూడా ఈ ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై చేసేసుకున్నాక ఇక్కడ కొంచెం ఇంగువ యాడ్ చేసేసుకోండి. ఎక్కువ కాదన్నమాట, జస్ట్ లైట్గా ఇంగువ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట, అసలు ఎక్కడ వేడి అనేది ఉండకూడదు. చూసారు కదా, లైట్గా ఇంగువ వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది ఆయిల్ గోరువెచ్చగా కాకుండా అసలు కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. అప్పుడే మనకు పచ్చడి అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మామిడి తురుములో మనం ఇందాకలా గ్రైండ్ చేసి పెట్టేసుకున్న ఆవాలు అలాగే మెంతులు పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ అంతా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆ పౌడర్ యాడ్ చేసుకున్నాక ఇందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఇక్కడ నేను ఆయిల్ అయితే హాఫ్ ఇలా హాఫ్ బౌల్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు అదే బౌల్ ఒక పావు బౌల్ కారం అలాగే ఒక పావు బౌల్ సాల్ట్ అనేది వేసేసుకోండి. సాల్ట్ తక్కువైనా సరే పర్లేదు, మళ్ళీ మనం తర్వాత అయినా సరే టేస్ట్ చూసి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మామిడికాయల తురుము, ఈ మసాలా ఇవన్నీ కూడా పట్టించుకొని ఒకసారి బాగా చక్కగా ఈ విధంగా అనేది మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారిపోవాలండి. చూసారు కదా, ఇలా చల్లారిపోయాకే వేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టేసుకున్న ఉంది కదా, ఈ మామిడికాయ తురుము అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఈ పచ్చడి అయితే మనకు ఒక సిక్స్ మంత్స్ దాకా ఉంటుంది. నార్మల్గా బయట పెడితే ఒక టూ నుంచి త్రీ మంత్స్ దాకా ఉంటుంది. అదే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక సిక్స్ మంత్స్ దాకా ఇలా నిల్వ ఉంటుందన్నమాట. మనం కరెక్ట్గా ఇలానే ప్రిపేర్ చేసుకుంటే అసలు ఎక్కడ అనేది తడి అనేది దీనికి తగలకూడదు. అప్పుడే మనకు పచ్చడి అనేది బాగా వస్తుంది. అలాగే చాలా రుచిగా ఉంటుంది. ఇది అప్పటికప్పుడైనా సరే మనం తినేయొచ్చు, లేకపోతే ఒక రెండు మూడు రోజులు ఆగితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు సాల్ట్ తగ్గినట్లయితే తర్వాత అయినా సరే టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా చూసారు కదా, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, మామిడికాయ తురుము నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోయిందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కింద షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. నేనైతే ఒక జాడీలో వేసేసుకుంటున్నాను పచ్చడి అంతా కూడా.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, అలాగే ఈ పచ్చడి అంతా కూడా వేసుకున్నాక ఇందులో కొంచెం వేడి వేడి అన్నం వేసుకొని అలా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఎప్పుడు ఏ పచ్చడి వేసినా సరే ఇలానే తింటాను. నాలా ఎంతమంది మీకు కూడా ఈ అలవాటు ఉందండి చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. అండ్ పచ్చడి అయితే సూపర్ అన్నమాట, చాలా బాగుంది టేస్టీగా. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.